సోషల్ మీడియాలో ఇప్పుడు బాగా ఒక పోస్ట్ అనేది బాగా వైరల్ అవుతూ ఉంది. ట్విట్టర్లో కూడా చాలామంది ఇండివిజువల్ హ్యాండిల్స్లో అయితే జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ రషీద్ గారి కుటుంబానికి ఆర్థిక సాయం ఏమైనా చేశారా ఐదని చెప్పి అడుగుతూ ఉన్నారు. రెండోది, ఆర్థిక సాయం ఏం చేయలేదు, అంత దూరం పోయి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ట్రోలింగ్ చేస్తూ టీడీపీ పేజెస్ కూడా కొన్ని కొన్ని పెడతా ఉన్నాయి. వాళ్ళందరూ ఫాలో కాకపోతే ఎవడేం చేస్తాంరా? ఫాలో అయితే కదా ఎవడైనా ఏం చేసేది. అసలు రషీద్ గారి కుటుంబం ఎంత గొప్పదో నాకు ఈ వీడియో చూపించాక మీరే అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు తన పెద్దరికాన్ని నిలుపుకున్నాడు. రషీద్ గారి కుటుంబం కూడా వాళ్ళ గౌరవాన్ని, వాళ్ళ హుందాతనాన్ని అంతే కాపాడుకున్నారు. నిజంగా ఇక్కడ వాళ్ళ గొప్ప వ్యక్తిత్వం మీకు ఇప్పుడు నేను ఒక వీడియో చూపిస్తా చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు ముందు వీడియో చూడండి, నేను చెప్తా.
వద్దు సార్, మేము ఎలాగో బతుకుతాము. అదే వాడికి నరికి చంపితే అదే న్యాయం మాకు, మా బిడ్డ శాంతి అదే అనుకుంటామయ్యా.
ఇప్పుడు ఈ వీడియో మళ్ళీ చూపించాల్సిన అవసరం ఉంటుందా ఉండదా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే వాటికి అందరికీ అర్థమై ఉంటుంది. మళ్ళీ చూపించిన.
వద్దు సార్, మేము ఎలాగో బతుకుతాము. అదే వాడికి నరికి చంపితే అదే న్యాయం మాకు, మా బిడ్డ శాంతి అదే అనుకుంటామయ్యా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబానికి, రషీద్ గారి కుటుంబానికి డబ్బులు అనేవి ఎంతో కొంత పార్టీ తరఫున ఆఫర్ చేయడం జరిగింది. బొల్లా బ్రహ్మనాయుడు గారు అక్కడ ఇన్ఛార్జ్, ఎక్స్ ఎమ్మెల్యే గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయన ఇన్ఛార్జ్. ఆయనకి పార్టీ చెక్ అనేది ఈయన ఇస్తాడు 5 అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం, బొల్లా బ్రహ్మనాయుడు గారి చేత ఇప్పిద్దాం 5 అంటే వెంటనే వాళ్ళ తల్లిగారు, ఆ పక్కన ఉన్న వాళ్ళ బ్రదరా సంథింగ్ వాళ్ళ రిలేటివ్, వాళ్ళిద్దరు వద్దు సార్ వద్దు సార్ అంటాం. ఆ పక్కన ఉన్న వాళ్ళ మదర్ ఏదైతే రషీద్ గారి వాళ్ళ మదరు వాళ్ళ పక్కన ఆయన కూడా వద్దు సార్ వద్దు సార్ మాకు వద్దు సార్ ఐదు అని చెప్పడం, మాకు మీరు ఇచ్చేది ఏదైనా కానీ మాకు న్యాయం చేయండి సార్, మాకు అంతకు మించి మాకు మీరు ఏమి చేయొద్దు, మాకు న్యాయం చేయండి ఐదంటే జగన్మోహన్ రెడ్డి గారు లేదమ్మా ఇది ఉంచండి ఏం కాదు ఐదని చెప్పడం. మళ్ళీ వెంటనే పార్టీ చేయాల్సిందంతా మీకు చేస్తుందమ్మా, ఎవరైతే ఆ ఫోటోలో ఉన్న ఇమేజెస్లో ఉన్న ఎవరైతే అనుమానితులు అందరిని ఛార్జ్ షీట్లో మేము ఫైల్ చేపిస్తాం, వాళ్ళందరి పేర్లు తప్పకుండా మీకు న్యాయం జరిగే విధంగానే మేము పోరాడతాం, హైకోర్టు దాకైనా వెళ్దాం ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ చెప్పాడు. ఆ వీడియో చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక సాయం వాళ్ళకి చేయాలనే చూశాడు. ఇంక్లూడింగ్ వాళ్ళు వద్దు అని చెప్పినా కూడా ఖచ్చితంగా వాళ్ళకి ఆర్థిక సాయం అనేది పార్టీ తరపు నుంచి చేస్తారు. పార్టీ తరపు నుంచి ఖచ్చితంగా వాళ్ళకి ఆర్థిక సాయం అనేది ఖచ్చితంగా అందుద్ది, ఎవరు ఎన్ని చెప్పినా కూడా. ఇట్లాంటి ఆల్రెడీ కార్యకర్తల మీద తీవ్రంగా గాయపడిన వాళ్ళకి, మామూలుగా చిన్న చిన్న గాయాలతో గాయపడిన వాళ్ళకి ఈ మధ్య ప్రతి ఇంటికి చెక్కులు కూడా అందించడం జరిగింది. 1,00,000 రూపాయలు తీవ్రంగా గాయపడిన వాడికి, తాత్కాలికంగా మామూలుగా గాయపడిన దాడిలో ఇట్లాంటి చిన్న చిన్న జరిగిన వాళ్ళకి 50,000 రూపాయలు ఈ మధ్య. మళ్ళీ రషీద్ గారి కుటుంబానికి ఇవ్వకుండా ఉంటారా? జగన్మోహన్ రెడ్డి గారి మనసు ముచ్చుమర్రిలో 10 లక్షల రూపాయలు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఒక చిన్న పాప రేపు గురై కనిపించకుండా పోతే 10 లక్షల రూపాయలు ఈ గవర్నమెంట్ ఇచ్చింది. 5 ఏళ్ల చిన్నారికి 5 లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామని చెప్పి మన హోమ్ మినిస్టర్ అనిత గారు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు, అంతకుముందు 99 నుంచి 2004 వరకు, 95 నుంచి 99 వరకు ఎంతెంత డబ్బులు ఎవరెవరికి ప్రకటించారు చూడండి. ఎప్పుడైనా మహా అయితే లక్ష లేదా 2 లక్షలు లేకపోతే 50,000 లేదా 25,000. ఫర్ the first time 10 లక్షల రూపాయలు ఇవ్వడం ఏది కాంపన్సేషన్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు చూపించిన పందాలో వెళ్తూ ఉన్నారు. మనం వాళ్ళని తిరిగి తీసుకురాలేకపోవచ్చు, కానీ ఆర్థికంగా మేము ఉన్నాము, మీరు ఖచ్చితంగా మీరు చాలా జాగ్రత్త బతకాలి, మీరు ఆ ఇబ్బందికర వాతావరణంలో మీరు ఉండకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సాయం అనేది ఎంత పెంచి పోషించాడు, పూర్తి స్థాయిలో వాళ్ళకి అందుబాటులో ఉండేలా చేశాడు. ఉదాహరణ ఎల్జీ పాలిమర్స్ 37 మందికి 37 కోట్ల రూపాయలు, మనిషి కోటి రూపాయలు కరోనా టైంలో ఇచ్చాడు లేదా? ప్రాణానికి అంత విలువిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎట్ the same time ప్రాణం తీసుకురాలేని సమయంలో ఉంటే వాళ్ళ కాంపన్సేషన్ అంటే ఏదో ఒక రకంగా వాళ్ళకి మేము ఆదుకుంటాం, మేము అండగా ఉంటాం చూపించడానికి డబ్బులు. జీజీహెచ్ ఏదో ఉంటుంది విశాఖపట్నంలో, అక్కడికి వెళ్తే ఒక సీఎం అనే అతను హోదాలో వెళ్తే మళ్ళీ సీఎం కాడు, ఓడిపోతాడు తర్వాత ఎలక్షన్ ఏదైతే ఉందో. జగన్మోహన్ రెడ్డి గారు అది తెలిసినా కూడా మళ్ళీ వెళ్ళాడు జీజీహెచ్ విశాఖపట్నం ఆనాడు కరోనా టైంలో. చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు వెళ్ళా.
ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎన్టీ రామారావు గారు అక్కడికి వెళ్ళి వచ్చాక పదవి పోయింది ఆయన్ని. ఇవన్నీ జరుగుతాయి. ఏంటంటే ఒక వ్యక్తి మనం పూర్తి స్థాయిలో నమ్ముతున్నాం అంటే ఆ వ్యక్తి ఎట్లాంటి వాడు అయితే మనం నమ్ముతున్నాం. అందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు త్వరగా పూర్తి స్థాయిలో ఇప్పుడున్న పరిస్థితులు మనల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మనం రెచ్చిపోవాల్సిన పనిలే, నిజాలు చెప్తే చాలు, నిజాలు చెప్తే చాలు, అంతకుమించి ఏమీ చేయాల్సిన పనిలే. మన నాయకుడి మీద మనకు నమ్మకం ఉంది, మన నాయకుడి పట్ల పూర్తిగా చిత్తశుద్ధి ఆయన పనిచేస్తే మనం ఆయన వెనక ఆయన అడుగుజాల్లో నడిస్తే చాలు, ఇంకేం అవసరం లేదు.